పద్మ రఘురామ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య, నా కొడుకు ఏ తప్పు చేసి ఉండడు, ఆ ఆద్య ఏదో చేసి ఉంటుంది, అందుకే నా కొడుకుని క్షమించి ఇంట్లోకి రానివ్వన్నయ్య అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జానకి ఆద్యని శ్రీనుని ఆటోలో ఇంటికి తీసుకుని వస్తుంది. అలా జానకి వాళ్ళిద్దరిని తీసుకుని వచ్చేసరికి రఘురామ్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఆద్య శ్రీను ఇద్దరు కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఉంటారు. జానకి రామలక్ష్మి దగ్గరికి వచ్చి, రామ, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నందుకు నీకు బాధగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకెందుకమ్మా బాధ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. నీకు బాధ లేదేమో కానీ నాకు బాధగా ఉంది అని చెప్పి రఘురామ్ వాళ్ళని పంపించేసే జానకి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జానకి, నన్ను క్షమించండి, నేను వాళ్ళను వెనక్కి పంపించలేను అని చెప్పి ఏడుస్తూ చెబుతూ ఉంటే, ఇకప్పుడు రఘురామ్, నువ్వు నా పక్కన నిలబడే అర్హత కోల్పోయావు జానకి, ఇకపై నా పక్కన నిలబడే అర్హత నీకు లేదు, నువ్వు కూడా వాళ్ళతో పాటే ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి రఘురామ్ ఆద్య శ్రీనులతో పాటు జానకిని కూడా ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.